Hello everyone, welcome back to my channel. ప్రతి ఒక్కరికి ఒకటి ఇష్టం లేని వెజిటేబుల్ అనేది ఉంటుంది కదా. నాకు కూడా అందులో బీరకాయ ఒకటి అనమాట. అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే ఈరోజైతే చాలా ఇష్టంగా తిన్నాను. అంత ఇష్టంగా ఎందుకు తిన్నానంటారు? ఎందుకంటే మెంతి కూర వేసి బీరకాయ కర్రీ చేశాను అనమాట. ఎలా చేశాను ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందైతే కడాయిలో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ అలాగే పచ్చిమిర్చి ఇవి రెండు వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చూసారు కదా, ఇలా మంచిగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత ఈ మెంతి కూర ఎందుకు ఇంత స్పెషల్ అంటే నేనే పెట్టానన్నమాట. మా చెట్టు నుంచే నేను తెంపుకున్నాను, అందుకే ఇంత ఫ్రెష్గా ఉంది. ఈ మెంతం కూర ఇందులో వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మనకి మెంతం కూర అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అలా ఫ్రై అవుతే చేదు అనేది ఉండదు. తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. కర్రీ అయితే చాలా సూపర్గా ఉంది. ఇష్టం లేని నేనే ఇంత ఇష్టంగా తిన్నానంటే అర్థం చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గించేసి మళ్ళీ తర్వాత మూత తీసేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకొక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసి మంచిగా మగ్గించుకోండి. బీరకాయ మనకి కొద్దిగా మగ్గాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. కారం నేనైతే మంచిగా 2 స్పూన్లు వేసాను. తర్వాత తగినంత ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మనకి స్పైసెస్ పట్టేలాగా ఇంకాసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే ఇందులోనే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసేసి ఇందులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఎంత ఈజీ అండ్ టేస్టీ మెంతం కూర బీరకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. వెయిట్ చేయండి, ఇప్పుడే కాదు, మొత్తం దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు కుక్ చేసుకోండి. దగ్గరికి అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్.